స్తోత్రం అండి. యేసు ప్రభువారికి నా వందనాలు, ఆత్మ తల్లిదండ్రులకు నా వందనాలండి. ఇక్కడుండ అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి మాకైతే మరి బోర్డు ఆఫీస్ కాడ గృహం కాలనీలో గృహం ఉన్నప్పుడు మరి నేనైతే ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎంతో ఇబ్బంది పడేదాన్నండి. చిన్నపిల్లల్ని వేసుకుని వచ్చేటప్పుడు మరి బోల్డు దూరం నడవాల్సి వచ్చేదండి. నేను అప్పుడు నా మనసులో అనుకునేదాన్ని, అందరూ చక్కగా ఊళ్ళో ఉండారు, చర్చికి దగ్గరగా ఉండారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తారు, మరి నేను ఒక్కదాన్ని ఏంటి ప్రభా ఇట్ట దూరం అయిపోయినాయా, నీ చిత్తమైతే మరి నన్ను కూడా మందిరం దగ్గరికి నడిపించు ప్రభా అని నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా నడవలేక దేవుడికి మొరపెట్టుకునేదాన్నండి. మరి అట్లాగే కాలనీలోంచి వచ్చేటప్పుడు మరి అక్కడైతే చక్కగా మంచి మంచి గృహాలు రెండు సాట్ల రెండు కూడా జాయింట్గా కట్టుకుని ఉండి కట్టారండి అక్కడ. మరి నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆ రెండు గృహాలు ఇంకా చూసి మరి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను ప్రార్థన చేసుకునేదానండి, ప్రభువా మరి నా కొడుకులిద్దరికీ కూడా ఇలాంటి మంచి గృహాలు రెండు పక్క పక్కన ఉండేటట్టుగా చక్కని గృహాలు మంచి గృహాలు ఇవ్వయ్యా, మరి నేనైతే మరి నీకు సాక్ష్యం చెప్పుకుని నిన్ను గనపరుచుకుంటానని మరి నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ప్రార్థన చేసుకునేదాన్నండి. మళ్ళీ నడిచేటప్పుడు కూడా నేను దేవుడికి మొరపెట్టుకునేదాన్ని, అయ్యా నేను నడవలేకపోతున్నాను ప్రభా, ఇంత దూరం నా బతుకంతా నడుస్తూనే అయిపోతుంది నాయన అని నేను దేవుడికి ఎంతగానో మొరపెట్టుకునేదాన్ని దారెంట నడిచేటప్పుడు. మరి దేవుడు మరి నా మొర ఆలకిచ్చి మరి నాకైతే అనుకోని రీతిగా మరి మందిరం పక్కనే మరి మంచి గృహం ఇచ్చాడండి, గొప్ప గృహం ఇచ్చాడండి దేవుడు. మరి ఇంత గృహం కడతామని మరి మేమైతే అనుకోలేదు, ఏదో చిన్నపాటి ఇల్లు వేసుకుందామని. మరి స్థలం కొనుక్కున్నప్పుడు కూడా మరి చాలా ఇరుకులు ఇబ్బందులు వచ్చినాయండి స్థలం అమ్మిన వాళ్ళ గురించి. మరి నేనైతే ఏడిసి ప్రార్థన చేసుకుని మరి అప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు మరి దేవుడైతే మరి నాకు దర్శనం ఇచ్చాడండి. మరి అమ్మ ఈ గృహం నువ్వు కట్టుకుంటావు, మరి స్థలంకు కాగితాలు ఉన్నాయి కదా, ఎవ్వరో వచ్చి నిన్ను ఏం అనరు, మరి ఆ కాగితాలు అయితే నువ్వు ఎవ్వరికి ఇవ్వద్దు, ఈ కాగితాలు నీ దగ్గరే పెట్టి దాసుకో, ఎవ్వరికి కూడా ఇవ్వద్దని మరి నాకు నాన్నగారు లాగా వచ్చి మరి దర్శనంలో చెప్పాడండి. మరి అప్పటి నుండి కూడా మరి ఈ స్థలానికి ఉన్న సమస్యలన్నీ కూడా పోయినాయండి. దేవుడు తీసివేసి మరి గృహం కట్టుకుంటాకి మాకు ధన సహాయం లేనప్పుడు కూడా మరి అమ్మగారు అయ్యగారు ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి మేము మాకు ఏది లేకపోయినా కూడా మరి నేనైతే ఇక్కడ పని మొదలెడితే నేను వెళ్ళి అక్కడ మందిరంలో పడి దేవుడి ముందు పడి ఏడ్చేదాన్నండి. ప్రభువా ఈ పూట ఈ సమస్యగా ఉందయ్యా, ఈ పూట ఇట్లా ఉంది ప్రభువా, ఈ పూట ధన సహాయం లేదయ్యా, ఈ పూట కూలోళ్ళు రాలేదయ్యా, ఈ పూట మబ్బడుతుంది ప్రభువా, ఈ పూట వర్షం వచ్చేద్దేమో నాయన, మరి ఈ పని అయ్యేదాకా కూడా నేను అన్నం తిన్నయ్యా అని అనుకుని మరి అట్లాగే మరి ఆ పని అయ్యేదాకా కూడా మరి నేను అట్ట ఉపవాసం ఉండి మరి నేను ఇల్లు కట్టే వరకు కూడా మరి అన్నం తినకుండా మరి ఆ పని అయినాక మరి అట్ట తిని కూడా మరి నేను చాలా దేవుడికి ఎంతగానో మొరపెట్టుకున్నానండి. మరి నా మొరంతా కూడా మరి యేసు ప్రభు వారు ఆలకిచ్చి మరి మాకు ఇంత మంచి గృహం ఇచ్చాడండి. మరి పోయిన నెలలో అయితే మరి నేనైతే మరి సంవత్సరం పాటు మరి గృహంలో నెల నెల కూటం పెట్టుకుంటాను అనుకున్నానండి. మరి మా ఆడబిడ్డ కూడా మరి మీరు తిన్నా తినపోయినా ఉండా లేకపోయినా అందరిని పిలిచినా పిలవపోయినా మీ దగ్గర ఐదు వందలు ఉండా సరే పులిహారం పెట్టైనా సరే అమ్మగారిని అయ్యగారిని తీసుకొచ్చి మీరు ప్రతి నెల కూటం మాత్రం ఆపకుండా పెట్టుకోండి, దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు అని మరి మా ఆడబిడ్డ అయితే మరి చెప్పిందండి. అప్పుడు మరి గృహప్రవేశం అయినప్పుడు మరి మొన్నటి నెల అయితే మరి మేము ఇదే రోజున మరి స్త్రీల కూటం వచ్చిందండి. మరి ఆ స్త్రీల కూటం మొత్తం వల్ల మరి గృహంలో కూటం పెట్టుకోలేకపోయామండి. మరి ఆ కూటం పెట్టుకోలేకపోయినప్పుడు కూడా మాకు చిన్న శ్రమ వచ్చిందండి. మరి నేనైతే ప్రభా మా తప్పేనాయన, మరి కూటం పెట్టుకోలేదయ్యా, కూటం పెట్టుకుంటాను, వచ్చే నెలన్నా కూటం పెట్టుకుంటానయ్యా అని మరి నేను దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నానండి. మరి మాకైతే ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినంత ధన సహాయం లేకపోయినా కూడా ఆ పూటకు ఆ పూట దేవుడు మరి మా కొరకు ధన సహాయం అందించాడండి. మరి స్లాబ్ అయితే మరి నా భర్త అయితే రేకేస్తానన్నాడండి. మరి నేనైతే ఎంత ఇల్లు కట్టుకుని రేకేస్తామేంటి ప్రభా అని నేను రేత్రా పగులు కూడా దేవుడి మందిరంలో పడి ఏడిచానండి. అయ్యా స్లాబ్ ఇవ్వయ్యా, స్లాబ్ ఇవ్వయ్యా, స్లాబ్ ఇవ్వు ప్రభా, నా జీవిత పర్యంతరము కూడా దేవా నీకు రుణపడి ఉంటానయ్యా అని నేను దేవుడి దగ్గర ఎంతగానో మొరపెట్టుకుని నేను ఏడ్చానండి. మరి దేవుడైతే మరి మా ఆఫీసర్ గారి రూపంలో వచ్చి మరి ఆయన అయితే కొద్దిగా ధన సహాయం చేశాడండి. మరి ఇల్లు కట్టేటప్పుడు కూడా మరి మాకైతే ఎన్నో శ్రమలు బాధలు వచ్చినాయండి. వచ్చినా కూడా ఎన్నెన్నో కీళ్ళు కనపడినాయి. మరి ఆ కీళ్ళన్నీ కూడా మరి అమ్మగారికి అయ్యగారికి చెప్పుకుంటా మరి వాళ్ళైతే అయ్యగారు అయితే ఏమి జరగదు లెక్క, ఏమీ లేదు అసలు నువ్వేం భయపడొద్దని మరి అయ్యగారు అయితే ధైర్యం చెప్పేవాడండి. అమ్మగారు కూడా మరి ప్రార్థన చేస్తే ఏమి ఉండదులే పిన్ని, అన్నీ పోతాయిలే, నువ్వేం భయపడొద్దు, నువ్వు ప్రార్థన చేసుకోమని అమ్మగారు అంటా ఉండేదండి. నువ్వు కూర్చున్నా నుంచున్నా లేచినా కూడా నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉండు అని చెప్పేదండి అమ్మగారు అయితే. మరి అతని తల్లిదండ్రులు కూడా మరి పెద్ద అమ్మగారి దగ్గరికి వెళ్ళి అమ్మ మరి గృహం గురించి మరి ఇట్టా ధన సహాయం లేదమ్మా అని మరి నేను అమ్మగారికి చెప్పినప్పుడు పెద్ద అమ్మగారు అయితే ఇది మొదలుకొని ఈ రోజు నుంచి మరి గృహం అయ్యేదాకా కూడా మరి నువ్వు ఉపవాసం ఉండమని చెప్పిందండి. ఒక పూట భోజనం చేసి. మరి అట్టాగే మరి నేను అప్పుడు మరి గృహం అయ్యి గృహప్రవేశం చేసే వరకు కూడా మరి నేను ఒక పూట భోజనం చేసి మరి నేను చాలా నెలలు ఉపవాసం ఉండానండి. మరి దేవుడు కూడా మరి నాకు ఏ బలహీనత కూడా రాకుండా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను సజీవ సంఖ్యలో నిలబెట్టాడండి. మరి నేనైతే ఎంతగానో భయపడ్డానండి. గృహప్రవేశం అయ్యేటప్పుడు ఏం గొడవలు జరుగుతాయో, ఒకళ్ళు అవునంటే ఒకళ్ళు కాదు, ఒకళ్ళు కాదంటే ఒకళ్ళు అవునని, మరి ఒకళ్ళు మాట ఒకళ్ళు పొంతాలు లేకుండా ఉన్నప్పుడు ప్రభువా ఏమి గొడవలు లేకుండా గృహప్రవేశం సంతోషంగా అయితే కూడా ప్రభా మరి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, మా కుటుంబంలో సమాధానమే ప్రభా అని నేను దేవుణ్ణి ఎంతగానో మొరపెట్టుకున్నానండి. మరి దేవుడు మరి అయితే నా మొర ఆలకించి నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి మాకైతే మరి ధన సహాయం కానీ ఏ అయినా కూడా మరి అందరూ మా ఆడబిడ్డలు మరి మా మరుదులు మరి ధన సహాయం కానీ ఏ అయినా కూడా మాకు సహాయం చేశారండి. ఏది కావాలితే అది. మరి అమ్మగారు అయ్యగారు కూడా మరి మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా మరి మా సొంత ఇల్లులాగా ఉండి వాడుకుని మరి మేము రేతుల మందిరంలో పడుకుని మరి ఒక పూట అన్నం వండుకున్నా వండుకోకపోయినా మరి ఇక్కడే ఆ అమ్మగారు వాళ్ళ ఇంట్లోనే తిని ఇక్కడే ఉండి టీలు అవన్నీ కూడా ఇక్కడే తాగి మరి వయసులో ఉండే పిల్లని వేసుకుని మేము పాములు పుట్టులో ఉండి మరి వెనకాల ఇంట్లో ఉన్నప్పుడు మరి అమ్మగారు అయ్యగారు అయితే మరి మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. అక్కడ పడుకోవద్దు, పిల్లల్ని వేసుకుని మందిరంలోనే పడుకోమని మరి అమ్మగారు అయితే మరి మాకు చెప్పిందండి. చెప్పినప్పుడు మరి మేము మందిరంలోనే పడుకుని అట్ట మందిరంలో పడుకుంటాం కూడా మాకు ఎన్నో మేళ్ళు జరిగినాయండి. మరి ఏ కీడు కనపడినా కూడా మరి నేను ఆ మందిరంలో పడుకున్నప్పుడు ప్రార్థన చేసుకుని రేత్రా పగులు ప్రార్థనలోనే ఉండేదాన్నండి. మరి దేవుడైతే నాకు అమ్మగారు అయ్యగారు ప్రార్థన ద్వారా మరి మాకు ఎంత మంచి గృహం ఇచ్చాడండి. నేనైతే ఎప్పుడు కూడా దేవుడి మేలుని నా జీవిత పర్యంతరము కూడా నేను మర్చిపోనండి. Thank you Jesus, thank you Jesus. మా
గురించి, మా బిడ్డల గురించి, మరి గృహం గురించి అయితే అప్పులు ఉన్నాయని ఆ అప్పులు కూడా
తీరిపోవాలని మరి మీరందరూ ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మాకు సమాధానం కావాలండి, ఐక్యత సమాధానం, మరి సమాధానం కూడా కావాలని, మరి మాకుండా పోటాట్ల గలిబిల్లు కూడా పోవాలని. మరి గృహంలోకి వచ్చినప్పుడైతే మరి చీకటి అయితే గలిబిలి పెట్టేసిందండి. మరి ఆ చీకటి గలిబిలి పెట్టేసినప్పుడు మరి నేనైతే ప్రభా మరి నెలకోట మరి నేను మా గృహంలో కూటం పెట్టుకున్నప్పుడు మరి ఆ చీకటి వల్ల ఏ అభ్యంతరం లేకుండా ఉంటే కూడా మరి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నానండి. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజుకు మరి ఆ చీకటి అయితే మా జోలికి రాలేదండి. పిల్లలైతే ఎంతగానో భయపడిపోయారండి ఆ చీకటి గురించి. అసలు మేము కూడా ఆ చీకటి అరుపులు మరి మేము విన్నామండి. మరి డాబా పైన ఆ చీకట్లో పిల్లలు డాబా పైన పడుకుంటే ఒక వంద మంది అరిచినట్టుగా వాళ్ళిద్దరే వంద మంది అరిచినట్టుగా అరిచారండి. ఆంజనేయులు, ప్రవీణ్, మౌనిక పడుకున్నారండి.
చీకటి వచ్చి వాళ్ళ మీద పడిపోయింది. పడిపోయినప్పుడు వాళ్ళు అయితే అసలు పెద్ద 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 అరుపులు అరిచేసేస్తే అసలు వెళ్ళి చూస్తే అసలు ఏ అసలు వాళ్ళకైతే అసలు మైండ్ లేనట్టుగా అయిపోయారండి వాళ్ళు. మరి ఆ చీకటి కూడా ఇక ఎప్పుడు మరి మా పిల్లల జోలికి రాకుండా మరి మేము ఇక్కడ ఉన్నప్పుడు మరి మేము మందిరం పక్కన ఉండాం అయ్యా, దైవ సేవకులు ఇంటి పక్కన ఉండాం ప్రభా, మరి మాకు ఏ అపాయం లేకుండా చేయాలి. మరి నాకైతే ఈ గృహప్రవేశం అవ్వకముందే మరి నాకు చీకట్లు వచ్చి అట్ట గలిబిలి పెట్టినట్టు మరి మేమైతే దడుచుకున్నట్టు మాకు భయం వేసినట్టు కూడా మరి నాకు దర్శనాలు వచ్చినాయండి. మరి అప్పుడు చెప్తే అమ్మగారు ప్రార్థన చేసుకో పిన్న, మరి అవి ముందే నువ్వు ప్రార్థన చేసుకో, వాటిని జయించేయచ్చు, అప్పుడు అయిపోతాయి అని చెప్పిందండి. మరి చెప్పినప్పుడు మరి నేను అప్పటి నుంచి కూడా మరి దాని గురించి ప్రార్థన చేసుకున్నానండి. మరి ఆ చీకట్లో మా జోలికి మా బిడ్డల జోలికి రాకుండా ఉండాలని. మరి అప్పుడైతే మరి అయ్యగారిని పిలిచి మరి ఇద్దరు మరి ఇంట్లో అందరము కూడా అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నామండి. మరి చీకట్లో అయితే మరి అయ్యగారు మాట వినగానే ఆ చీకట్లో మరి అసలు అయ్యగారు అని పిలవగానే మరి ఆ చీకట్లు పోయినాయండి. మరి ఆ చీకట్లో మరి అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు మరి ఆ చీకట్లు కూడా పోయి మరి మేము ఎంతో సంతోషంగా ఉన్నామండి. మా కొరకు యేసు ప్రభువారు ఇంత మంచి గృహం ఇచ్చాడండి. మా అదృష్టం ఏంటంటే మందిరం పక్కన ఉంటాం, దైవ సేవకులు ఇంటి పక్కన ఉంటాం. మరి మాకు ఒక గొప్ప వరం అండి. Thank you Jesus. దేవుని స్తోత్రం అండి. మా గురించి, మా బిడ్డల గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.